గురువారం స్థానిక వీడియో హాల్ నందు జరిగిన రెవెన్యూ దినోత్సవ కార్యక్రమంలో కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రెవెన్యూ దినోత్సవ సందర్భంగా రెవెన్యూ సిబ్బంది అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ప్రజలకు రెవెన్యూ సిబ్బంది చేరువుగా ఉండి ఎప్పటికప్పుడు సమస్యలకు పరిష్కారం చూపేలా పనిచేయాలని అన్నారు అనంతరం జిల్లా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ రెవెన్యూ శాఖ విపత్తు ప్రకృతి వైపరీత్యాల వంటి సమయాలలో సమర్థవంతంగా పనిచేస్తుందన్నారు అన్ని రెవెన్యూ శాఖ చాలా ముఖ్యమైనదని దాని ప్రాముఖ్యతను పెంచాల్సిన అవసరం రెవెన్యూ సిబ్బంది పైన ఉందని తెలిపారు ప్రతి ఒక్కరు కూడా కంప్యూటర్ పైన నైపుణ్యం పొందడం వలన వారి పనితనం పెంచుకోవచ్చు అన్నారు రెవెన్యూ సిబ్బంది ఇంకా బాగా పనిచేసి శాఖకు మంచి పేరు తీసుకురావాలని తెలిపారు జిల్లా కలెక్టర్ రెవెన్యూ శాఖలో ఉత్తమ సేవలందించి పదవీ విరమణ చేసిన ఉద్యోగులను షాలువాతో ఘనంగా సత్కరించి మెమంటోలు అందజేశారు ఈ కార్యక్రమంలో స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ మురళి ఏపీ రెవెన్యూ అసోసియేషన్ సెక్రటరీ గోపినాథ్ రెడ్డి కలెక్టరేట్ ఏవో గంగయ్య రెవెన్యూ అసోసియేషన్ సభ్యులు కలెక్టరేట్లోని రెవెన్యూ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు మన డిపార్ట్మెంట్ గురించి మనం రివ్యూ చేసుకొని మనం చేస్తున్న పొరపాటు కానివ్వండి చేస్తున్న గొప్ప కార్యక్రమాల గురించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు మనం రివ్యూ చేసుకోవాల్సింది మనం ఏం తప్పు చేస్తున్నాం మనం ముందుకు వెళ్ళాలంటే మనం ఎలాంటి ఎలాంటి డ్రాప్ చేసుకోవాలి ఎలాంటి పనులు చేయకూడదాన్ని రివ్యూ చేసుకోవడానికి ఒక డే దొరికింది ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటే గవర్నమెంట్ అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ చేసి బయట జనాలకి జనానికి డిపార్ట్మెంట్ ఉన్నాయా లేదా అని చాలా తక్కువ అవమానం ఉంటుంది కానీ గవర్నమెంట్ అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ అని చాలా మంది దాదాపు వాళ్ళకి ఆల్మోస్ట్ ముప్పై నలభై సంవత్సరం నుంచి వినేది రెవెన్యూ డిపార్ట్మెంట్ గురించి ఏమైనా వాళ్ళకి బాగున్నప్పుడు వేరే డిపార్ట్మెంట్ రావచ్చు అలా బాగా లేనప్పుడు చూసేది రెవెన్యూ డిపార్ట్మెంట్ కాబట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్ అనేది మదర్ డిపార్ట్మెంట్ అని కూడా పిలవడం జరుగుతుంది ఈ రెవెన్యూ దినోత్సవం అందరికి తెలియజేసుకుంటూ అండ్ ఫార్మోస్ట్ గుడ్ ఇయర్ అందుకే శుభాకాంక్షలు మన డిపార్ట్మెంట్ ఎందుకు అవుతుందంటే సింపుల్ గా రెవెన్యూ అంటే ముఖ్యంగా ల్యాండ్తో డీల్ చేసే డిపార్ట్మెంట్ అండ్ ప్రతి ఒక్కరికి ల్యాండ్ ఏదైతే ఉందో సొంత ల్యాండ్ ఉన్నా కానీ లేకపోతే ఏదో విధంగా ల్యాండ్ అక్వైర్ చేస్తారు తర్వాత ల్యాండ్ వీళ్ళు వేస్ట్ చేస్తారు ఏ స్థాయిలో అయినా హౌస్ సైడ్ సంబంధించి కావచ్చు ఆరు ఏ స్టైల్ స్థైలైనా ల్యాండ్ సంబంధించి ప్రతి ఒక్కరికి ఏదో ఒక కార్యక్రమం వాళ్ళు లైఫ్లో చేస్తారు కాబట్టి ఏదో ఒక సమయంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇంటరాక్ట్ అవుతారు సో దట్స్ ద వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ అందరికీ తెలుసు బట్ సిన్స్ ద కోర్ యాక్టివిటీ రెవెన్యూ అంటే ల్యాండ్ ల్యాండ్ డీల్ చేసే డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ కాబట్టి ఈ సందర్భంగా అందరూ ఉంటే అవసరం ఉంది అందుకే టీఆర్ఏ స్థాయి నుంచి చెప్పండి జిల్లా కలెక్టర్ స్థాయి వరకు అందరూ ఈరోజు ప్రత్యేకంగా గుర్తించాల్సిన అవసరం ఉంది మేడం ఏపీ రెవెన్యూ అసోసియేషన్ జిల్లా సెక్రటరీ గారు తీసుకుంటున్నారు